ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ రెండు వందల ముప్పది ఐదవ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత చతుర్థఖండమైనటువంటి కుమారఖండంలో ముందుగా శ్రీ వేదవ్యాస మహర్షి విశ్వజననీ జనకులకు వారి కుమారుడైనటువంటి గణరా గణనాథులకు కూడా నమస్కరించి ప్రార్థన చేసి ఈ మహాపురాణం గురించి వర్ణించినారు అని తెలుసుకుంటున్నాం. అంతేకాదు, ఒకానొకనాడు విషయం నైమిషారణ్యమనందు నివసించుతూ ఉండేటువంటి శివభక్తి తత్పరులు, శివభక్తి తపస్సంపన్నులు అయినటువంటి ఆ శౌనకాది మహర్షులందరూ కూడా సూత మహర్షుల వారిని శివతత్వము, శివతత్వము యొక్క స్వరూపము యొక్క వివరణ, ఆ శివపార్వతుల యొక్క ఉత్తమమైనటువంటి చరిత్ర గురించి, దివ్యమైనటువంటి చరిత్రల గురించి సంపూర్ణంగా వినిపించవలసింది అని ప్రార్థన చేయగా, అంతా సూతుల వారు బ్రహ్మదేవుడు నారదంతో ఏ విధంగా సంభాషణ చేశారు ఈ మహాపురాణం గురించి అనేటువంటి విషయములను మనమందరము కూడా నిత్యము యథా యథాతథంగా శివ శివానీదేవి యొక్క అనుగ్రహం చేత మనం తెలుసుకోగలుగుతున్నాము అని తెలియజేస్తూ, వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మనం క్రితం రోజు తెలుసుకున్నాం, అందరూ కూడా తారకాసుర సంహారం గురించి ఆ శంకర భగవానుని ప్రార్థన చేశారు. అయ్యా, మీరు ఆజ్ఞాపించండి, మేము అందరం కూడా నేడే అస్త్ర శస్త్రాల చేత సమలంకృతమై తారకాసుని వధించడం కోసం యుద్ధయాత్ర చేస్తాము అని చెప్పి ఆ శంకర భగవానునికి నివేదించుకున్నారు. మళ్ళా ఈ దేవుడు బ్రహ్మదేవుడు అంటున్నారు, నారద మునీంద్ర, ఇది విన్నటువంటి ఆ భగవంతుడైనటువంటి శంకరుని యొక్క హృదయం దయార్ద్రమయ్యింది. వారి ప్రార్థనను ఆలకించి ఆ తారకాసుని వధించుటకు ఆ దేవదేవుడు తన ప్రియపుత్రుడైనటువంటి కుమారుణ్ణి దేవతలకు అప్పగించాడు. ఆ కార్తికేయుని దేవతలందరికీ కూడా అప్పగించాడు. శివుడి యొక్క ఆజ్ఞను పెంచగానే విధాత అయినటువంటి బ్రహ్మదేవుడు, విష్ణువు మొదలైనటువంటి దేవతలందరూ కూడా ప్రోగై ఆ గుహని ముందుంచుకుని ఆ పర్వతము నుండి వెళ్ళిపోయారు. అంత శ్రీహరి మొదలైనటువంటి దేవతల యొక్క మనస్సులలో సంపూర్ణమైనటువంటి విశ్వాసం ఉన్నది. ఇతడు తప్పకుండా తారకాసురుని వధిస్తాడు. వారి భగవంతుడైనటువంటి శంకరుని తేజస్సుచే భావితులై ఆ కుమారుణ్ణి సేనాపతిత్వమునందు తారకుణ్ణి సంహరించడానికి అంటే రణక్షేత్రమునకు వచ్చారు. అంతా వారందరూ కూడా అతడ మహాబలశాలి మహాబలి బలేష్ఠుడిగా మహాబలి అయినటువంటి ఆ తారకుడు దేవతల యొక్క యుద్ధ సన్నాహం గురించి విన్నాడు. అప్పుడు అతడు కూడా ఒక విశాల సైన్యాన్ని వెంట పెట్టుకుని దేవతలతో యుద్ధం చేయడం కోసం తక్షణమే బయలుదేరాడు. ఆ విశాల సైన్యము వచ్చడా రావడాన్ని చూసి దేవతలకు మిక్కిలి ఆశ్చర్యం కలిగింది. అప్పుడు వారు బలపూర్వకంగా పదే పదే సింహనాదాలు చేస్తూ చేస్తూ ఉన్నారు. అప్పుడు వెంటనే భగవంతుడైనటువంటి యొక్క శంకరుని యొక్క ప్రేరణ చేత విష్ణువాది దేవతలతో ఆకాశవాణి ఈ విధంగా పలుకుతోంది. ఆ ఆకాశవాణి ఒక దివ్యవాణి వినపడుతోంది. ఓ దేవగణంబులారా, మీరు కుమారస్వామి అధినాయకత్వం యుద్ధం చేయండి. అలా యుద్ధం చేయడానికి ఉద్యమించండి. ఈ సంగ్రామమున దైత్యులను జయించి మీరందరూ కూడా ఆనందమును పొందుదురుగాక, మీరందరూ కూడా విజయులు అవుదురుగాక అని ఆకాశవాణి యొక్క భగవద్వాక్యం దివ్యవాణి వినపడుతుంది. అంత బ్రహ్మదేవుడు అంటున్నారు మరలా, మునీంద్ర నారద, ఆ ఆకాశవాణి పలుకులను విన్నటువంటి దేవతల యొక్క ఉత్సాహం ద్విగుణీకృతమయ్యిందయ్యా. వారి భయమంతా కూడా తొలగిపోయింది. వీరోచితంగా గర్జిస్తూ ఉన్నారు. వారిలో యుద్ధకాంక్ష అధికమవుతోంది. వారందరూ కూడా కుమారస్వామిని అగ్రసేనానాయకుడిగా చేశారు. అగ్రనాయకుడిగా చేసి ఆనందంతో మిక్కిలి ఉత్సాహంతో మహీసాగర సంగమానికి వెళ్ళారు. అక్కడ అసంఖ్యాకులైనటువంటి ఆ అసురులతో పరివేష్టితుడై తారకుడు గొప్ప శాంతో శీఘ్రంగా ఈ దేవతలందరూ ఎక్కడైతే ఉన్నారో ఆ దేవతలు ఉన్న చోటుకే వచ్చాడు. ఆ అసురుల యొక్క రాకతో ప్రళయకాలమునందరి మేఘము వలె గర్జించేటువంటి రణభేరుడు ఇంకా కూడా కర్కశ శబ్దములు చేసేటువంటి యుద్ధవాద్యాలు మ్రోగుతూ ఉన్నాయి. ఆ సమయంలో తారకాసురంతో వచ్చినటువంటి దైత్యులు తాళధ్వనులతో గర్జిస్తూ ఉన్నారు. వారి పద ఘట్టనలతోటి భూమంతా కూడా కంపిస్తూ ఉంది. మిక్కిలి భయంకరమైనటువంటి ఆ కోలాహలాన్ని విని కూడా దేవతలు భయం లేకుండా నిర్భయులై ఉన్నారు. అంత వారందరూ కలిసి తారకాసురంతో యుద్ధం చేయడం కోసం ఎదురుకుండా నిల్చున్నారు. అప్పుడు దేవేంద్రుడు కుమారస్వామిని గజేంద్రుని మీద ఆసీనం చేసి తాను స్వయంగా అందరికంటే కూడా ముందుగా నిలిచాడు. ఆయన లోకపాలన చేత పరివృతుడై ఉన్నాడు. ఆయన వెంట దేవతల విశాల సైన్యం ఉన్నది. తర్వాత కుమారుడు ఆ గజేంద్ర మహేంద్రునికి ఇచ్చాడు. అలా ఆయన స్వయంగా ఒక దివ్య విమానమున ఆసీనుడై ఉన్నాడు కుమారస్వామి. అది పరమాశ్చర్యజనకమై నానావిధ రత్నములతో సుశోభితమై ఉన్నది. అప్పుడు ఆ విమానమున ఆరూఢుడై సర్వగుణ సంపన్నుడు మహాయశస్వి అయినటువంటి శంకర పుత్రుడు కుమారస్వామి మిక్కిలి శోభలో శోభిస్తూ ఉన్నాడు, సుశోభితుడై ఉన్నాడు. అలా ప్రకాశవంతమైనటువంటి చామరంబులు ఆ స్వామికి వేసపడుతున్నాయి. అంతలో బలాభిమానులు మహావీరులైనటువంటి దేవతలు దైత్యులు క్రోధ విహ్వలులై పరస్పరం కూడా యుద్ధం చేసుకుంటూ ఉన్నారు. అప్పుడు దేవతలకు అసురులకు కూడా భయంకరమైనటువంటి యుద్ధం ప్రారంభమైంది. క్షణంలో రణభూమి అంతా కూడా తెగినటువంటి తలలతో అవయవాలతోటి ముండాలతో నిండిపోయింది. అలా మహాబలి అయినటువంటి ఆ తారకాసురుడు మిక్కిలి గొప్ప సైన్యంతో యుద్ధం చేయడానికి వెంటనే ముందుకు వచ్చాడు. రణదుర్మదుడైనటువంటి తారకుడు యుద్ధకాంక్షలో ముందుకు వచ్చాడు. చూశాడు ఎవడు అంటే ఇంద్రుడు మొదలైనటువంటి దేవతలు. అలా ఇంద్రాది దేవతలు చూసిన వెంటనే వారు కూడా వారు ముందుకు వచ్చారు. అప్పుడు ఇరు సైన్యములందు కూడా గొప్ప కోలాహలం చెలరేగింది. తర్వాత దేవతలకు రాక్షసులకు కూడా వినాశకరమైనటువంటి ఆ ద్వంద్వ యుద్ధం ప్రారంభమైంది. అంతదానిని చూచి వీరులలో హర్షోత్సాహం పొంగి పొర్లుతూ ఉన్నాయి. పిరికి వారి మనస్సులో భయం కూడా అధికమైంది. అప్పుడు వీరభద్రుడు కుపితుడై మహాబలుడైనటువంటి ప్రమద గణంబులతో వీరాభిమాని అయినటువంటి తారకుడిని సమీపించాడు. అలా బలవంతుడైనటువంటి ఆ గణనాయకుడు భగవంతుడైనటువంటి శివుడి యొక్క కోపంచే ఉత్పన్నుడయ్యాడు. అందువలన సమస్త దేవతలను కూడా వెనకకు నెట్టి యుద్ధం చేసేటువంటి అభిలాషతో తారకుని ఎదిరించి నిలిచాడు. ప్రమద గణంబులలో దైత్యులలో పరమ ఉల్లాసము ఉత్సాహము కూడా నిండి ఉన్నది. ఆ మహాసమరంలో పరస్పరము నువ్వా నేనా అంటూ పెనగులాడుతున్నారు. అలా తారకునకు వీరభద్రునకు కూడా భయంకరమైనటువంటి యుద్ధం జరిగింది. ఆ సమయంలో అసుర సైన్యము యుద్ధ విముఖియే పరిగెడిపోయింది. ఇట్లు తన సేన చల్లా తరగడం చూశాడు. వారి నాయకుడైనటువంటి తారకాసురుడు క్రోధభరితుడయ్యాడు. అతడు పదివేల భుజములను ధరించి సింహమున ఆరూఢుడై దేవగణములను సంహరించడం కోసం వేగంగా వారి వైపు దుమికాడు. ఒక్క ఒక్కపెట్టిన యుద్ధమనందు దేవతలను ప్రమద గణములను కూడా చంపి అలా పడవేస్తున్నాడు అవలీలగా. అప్పుడు ప్రమద గణముల యొక్క నాయకుడు మహాబలి అయినటువంటి వీరభద్రుడు ఆ కర్మను చూసి తారకుడిని వధించడంకు మిక్కిలి కుపితుడయ్యాడు. అలా అతడు భగవంతుడైనటువంటి శివుని యొక్క చరణారవిందములను ధ్యానించుచూ శ్రేష్టమైనటువంటి త్రిశూలాన్ని చేతిలోనికి తీసుకున్నాడు. అంతా ఆ త్రిశూలం యొక్క తేజస్సు చేత సకల దిశలు ఆకాశము కూడా ప్రకాశిస్తూ ఉన్నది. అప్పుడు గొప్ప వేడుకను ప్రదర్శిస్తూ ఉండేటువంటి ఆ కార్తికేయుడు వెంటనే వీరబాహుని ద్వారా ఆ యుద్ధాన్ని నిలిపివేశాడు. అప్పుడు స్వామి యొక్క ఆజ్ఞ చేత వీరభద్రుడు యుద్ధం నుండి తొలగిపోయాడు. దీనిని చూసి అసుర సేనాపతి మహావీరుడైనటువంటి తారకుడు క్రోధితుడయ్యాడు. అతడు యుద్ధమనందు బహునేర్పరి నానా విధములైనటువంటి అస్త్రముని శస్త్రముల యొక్క విద్యను తెలిసినటువంటి వాడు కనుక దేవతలను సవాలు చేస్తూ వారి మీద అనేకమైనటువంటి బాణవర్షాన్ని కురిపిస్తూ ఉన్నాడు. బలవంతులలో శ్రేష్ఠుడు అసురరాజైనటువంటి తారకుడు దేవతలందరూ కూడా కలిసి కూడా తనను ఎదిరించలేనంత మహాభీకరమైనటువంటి గొప్ప యుద్ధాన్ని చేశాడు. అలా భయభీతులైనటువంటి దేవతలు హతమార్చబడుతుండగా చూసి అచ్యుత భగవానుడు కొద్దిగా క్రోధభరితుడయ్యాడు. వెంటనే అతడు యుద్ధమునకు సిద్ధమయ్యాడు. అంత భగవంతుడైనటువంటి శ్రీహరి తన ఆయుధమైనటువంటి సుదర్శన చక్రమును, శాంగమును, ధనస్సును కూడా తీసుకుని యుద్ధ స్థలమందు మహాదైత్యుడైనటువంటి తారకుడి మీద దాడి చేశాడు. తదనంతరం అందరూ కూడా చూస్తూ ఉండగా శ్రీహరికి తారకాసురునికి కూడా మిక్కిలి భయంకరమై రోమాంచకారైనటువంటి మహాయుద్ధం ప్రారంభమైంది. అప్పుడు అచ్యుతుడు క్రోధితుడై గొప్ప సింహనాదం చేశాడు. అలా మండుతూ ఉండేటువంటి అగ్ని జ్వాలల వలె ప్రకాశించు తన యొక్క సుదర్శన చక్రమును తీసుకున్నాడు. అటు పిమ్మట ఆ విష్ణు భగవానుడు శ్రీహరి ఆ చక్రంతో దైత్యరాజైనటువంటి ఆ తారకుని మీద ఒక్క వేటు వేశాడు. ఆ దెబ్బతో మిగిలిన బాధ చెంది ఆ అసురుడు భూమి మీద పడిపోయాడు. కానీ ఆ అసుర నాయకుడు తారకుడు మిక్కిలి బలవంతుడు కనుక వెంటనే లేచాడు. లేచి ఆ దైత్యరాజు తన శక్తి అనేటువంటి అస్త్రము చేత ఈ సుదర్శ శ్రీహరి ప్రదర్శించినటువంటి ఆ సుదర్శన చక్రమును తుత్తునీయలు చేశాడు అని ఈ శ్రీ శివ మహాపురాణం ద్వారా తెలియపడుతోంది మనకి. బ్రహ్మదేవుడు అంటున్నాడు, నారదమునీంద్ర, అలా భగవంతుడైనటువంటి ఆ విష్ణువు తారకాసురుడు కూడా ఇరువురు కూడా బలవంతులే, ఇరువురిలోనూ కూడా అద్భుతమైనటువంటి బలం ఉన్నది కనుక యుద్ధ స్థలమునందు వారిరువురు కూడా ప్రాణాలుండి యుద్ధం చేశారయ్యా, వారిద్దరూ కూడా ప్రాణాలుండి తలపడసాగారు అని బ్రహ్మదేవుడు నారదంతో తెలిపినట్లుగా ఈ శ్రీ శివ మహాపురాణం ద్వారా మనం అందరం కూడా ఆ కుమారస్వామి తారకాసుర సంహారం కోసం జన్మించాడు కాబట్టి అటువంటి మంగళప్రదమైనటువంటి ఘట్టాన్ని మనం తెలుసుకుంటున్నాం. అంతా కూడా ఆ శివపార్వతుల యొక్క అనుగ్రహము చేత అని తెలియజేస్తూ ఇదంతా కూడా ఈ ఘట్టమును విన్నట్లయితే మనకుండేటువంటి రుణ బాధలు, రోగ బాధలు, మానసిక వ్యధలు, శత్రు బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి అని తెలియజేయడం జరుగుతుందని తెలియజేస్తూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతః న్యాయేన మార్గేణ వయం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానందరూపాయ వటవృక్షచింతామణి శ్రీ గురు దక్షిణామూర్తయే. దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.